క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ యొక్క ఉదయకాలం మరొకసారి ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క జనన విధానం యొక్క అనేకమైన మాటలు వింటూ వచ్చాం. నవంబర్ 25 మొదలుకొని డిసెంబర్ 25 వరకు మన జీవితాల్లో యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతలు, యేసుక్రీస్తు మన జీవితంలో చేసిన అద్భుతమైన కార్యములు, ఆయన రాకడ. అందుకనే బైబిల్ పండితులు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఇన్కార్నేషన్గా, నరావతారిగా ఈ లోకంలో అవతరించే విధానాన్ని బైబిల్ బోధకులు చెప్పిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ నరావతారిగా ఈ లోకంలో అవతరించిన యేసుక్రీస్తు యొక్క మానవుల యొక్క స్థితిని జ్ఞాపకం చేస్తూ, He is for infinite man, ఆయన అనంతుడైన దేవుడు నరావతారిగా ఈ లోకంలో అవతరించిన విధానం. క్రిస్మస్ అయిపోయింది. క్రిస్మస్ ముగించిన తర్వాత ఈ ఉదయకాలము నీ వాగ్దానం ఏమైంది? యేసుక్రీస్తును నువ్వు అంగీకరించిన విధానంలో ముందుకెళ్తే అది నిజమైన క్రిస్మస్. లేదా యేసుక్రీస్తును మన పండుగ వాతావరణం ప్రకారం ఏదో పండుగ ప్రకారం జరిగితే అది నిజమైన క్రిస్మసా అని ప్రశ్నిస్తూ, ఉదయకాలము నరావతారిగా అవతరించిన యేసుక్రీస్తు మన జీవితంలో ఏమని ప్రబోధిస్తున్నాడు గమనించండి. అందుకనే ఇన్కార్నేషన్ అనే మాటకు బైబిల్ బోధకులు చెప్పిన మాటలు, నరావతారిగా ఆయన శాకాహారిగా మాంసాహారిగా అనే మాటలు చూస్తున్నప్పుడు హెర్బివోరస్ అనే మాట చూస్తున్నాం. హెర్బివోరస్ అంటే శాకాహారులకు, కార్నివోరస్ అంటే మాంసాహారులకు. అందుకనే ఇరువురికి సంబంధించిన వ్యక్తులుగా యేసు ప్రభుల వారు వచ్చిన ఈ మానవాతారం నరావతారిగా ఈ లోకంలో అవతరించిన మాటలు జ్ఞాపకం చేస్తూ, లూకా సువార్తలు చెప్పబడిన అద్భుతమైన సత్యాలను జ్ఞాపకం చేస్తూ, ఉదయకాలము ఆయన మనతో ఏం మాట్లాడుతున్నాడు? అది నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో జరిగిందా? క్రిస్మస్ ముగించిన తర్వాత ప్రభువుకు మీరు చేసిన వాగ్దానం ఏమి? ప్రభుతో మీరు ముచ్చరించిన మాటలేమి? అసలు ప్రభుతో ఈ పండుగ దినం అయిపోయిన తర్వాత పండగ బట్టలు ముగించి మన జీవితాల్లో ఆ యొక్క ఫెస్టివల్ మూడంతా అయిపోయిన తర్వాత what is your destination? రేపు మనకు జరిగే ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో మన ముందున్న దినాల్లో ప్రభు కొరకు నిజమైన వాగ్దానం చేస్తూ ముందుకెళ్తున్నామా? అందుకని క్రిస్మస్ మన జీవితంలో అనేకమైన మాటలు బోధించి వెళ్ళిందన్న మాట చూస్తూ ఉన్నాం.
నరావతారిగా ఈ లోకంలో అవతరించిన యేసు ప్రభుల వారు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి అవతరించిన విధానం జ్ఞాపకం చేస్తూ ముందుకెళ్తున్నాం. అందుకని డిసెంబర్ 25 ప్రతి వారికి పండగ. కానీ యేసుక్రీస్తును అంగీకరించిన వారు, యేసుక్రీస్తును ఎరగని వారికి నీ జీవితంలో have you received Jesus, యేసుక్రీస్తును తీసుకున్నావు అని మాట జ్ఞాపకం చేస్తూ, పశువుల తొట్టే అని మాట జ్ఞాపకం చేస్తూ, లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనంలో చెప్పబడిన మాటలు, తన తొలిచూరు కుమారుని పుట్టి పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయన పశువుల తొట్టులో పరుండబెట్రి. ఈ ఉదయకాలం ఈరోజు కూడా యేసుప్రభుల వారిని పశువుల తొట్టెలోనే చూస్తున్నామా? యేసుప్రభుల వారు రెండవ రాకడలో ఆయన మనల్ని తీర్పు తీర్చుటకు వచ్చే దినాల్లో do you receive, do you have that kind of guts to face him అన్నమాట ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే దావీదు కుమారుడైన యేసు క్రీస్తు అబ్రహాము సంతానం నుంచి దావీదు కుమారుడుగా పుట్టిన యేసుక్రీస్తు గురించిన మాటలు పరిచయం చేస్తూ, నజరేతు వాడైన యేసు he did obey to his parents, తల్లిదండ్రులకు విధేయత చూపించాడు. క్రిస్మస్ మనకేం బోధించింది? క్రిస్మస్ దినాల్లో ఒకవేళ యేసు ప్రభుల వారు మన జీవితంలో మనకున్న అవసరతలు తీర్చివేయటకు వచ్చాడు. ఒకవేళ మనకున్న గొప్ప అవసరత మనకు చదువు అంటే పండితుని పంపించేవాడు. ఒకవేళ మనకున్న గొప్ప అవసరత డబ్బు అంటే ధనవంతుడు ఈ లోకానికి వచ్చేవాడు. ఒకవేళ మనకున్న గొప్ప అవసరత ఒక బిల్డింగ్ అంటే ఒక ఇంజనీర్ పంపించేవాడు. మనకున్న గొప్ప అవసరత ఒక న్యాయం అంటే ఒక న్యాయాధిపతి వచ్చేవాడు. మనకున్న గొప్ప అవసరత విజ్ఞానం అంటే ఒక శాస్త్రవేత్తను పంపించేవాడు. కానీ మనకుండే గొప్ప అవసరత నీ జీవితంలో నీ పాపమును క్షమించే గొప్ప అవసరత. ప్రభు ఈ లోకానికి అవతరించిన విధానంలో Jesus came and died for you. ఆయన నరావతారగా ఈ లోకంలోకి అవతరించి లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం సెలవిచ్చినట్లు నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చాడు. నిన్ను వెదకుటకు వచ్చాడు. నిన్ను తీసుకొని పరలోకంలోకి స్వాస్థ్యంగా తీసుకోవటకు వచ్చాడని మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని మనిషికి ఉండే the basic requirement is పాపికి కావాల్సిన క్షమాపణ, పాపికి కావాల్సిన విడుదల, పాపికి కావాల్సిన రక్షణ ప్రభు అనుగ్రహించుటకు వచ్చాడని మాట జ్ఞాపకం చేస్తున్నాం. ఉదయకాలం అందుకనే గాడ్ బికేమ్ హ్యూమన్ బీయింగ్ అనే దేవుడే ఈ నరావతారిగా వచ్చాడనే మాట జ్ఞాపకం చేస్తున్నా. కాబట్టి లూకా సువార్తలో రాయబడిన అద్భుతమైన మాటలు చూస్తున్నప్పుడు, వికీపీడియా అనే మాట, బైబిల్ ఎన్సైక్లోపీడియా అనే మాటలు చూస్తున్నప్పుడు అత్యధిక ప్రభావితం చేసిన మనుషుల్లో యేసు ప్రభుల వారు మొట్టమొదటి వ్యక్తిగా నిలబడుతున్నాడు. అనేకులను ప్రభావితం చేశాడు.
ఎవరు యేసు ప్రభుల వారు ఎన్నడూ చూపించిన అద్భుతములు, యేసు ప్రభుల వారు లాగా ఎవరూ మాట్లాడిన మాటలు, ఆయన చేసిన క్రియలు ప్రపంచంలో ఎవరూ చేయని క్రియలు ఆయన చేస్తూ వచ్చాడు. అందుకనే ప్రభావితం చేయ మనుషుల్లో హీఈస్ యేసు ప్రభుల వారిని మాట చెప్తా ఉన్నాం. మనుష్య కుమారుడుగా ఈ లోకంలో అవతరించి ఆయనకిచ్చిన ప్రధానమైన స్థానంలో do you receive him? ఆయన తీసుకున్నావా? పండుగ అయిపోయిన తర్వాత మన బట్టలు మడిచివేసినట్లు, మన బంగారు తీసివేసినట్లు, మన చెట్లు తీసివేసినట్లు, మన డెకరేషన్ తీసివేసినట్లు యేసు ప్రభుని కూడా తీసివేసి ఆయన పక్కకు పెడుతుంటే ఉదయకాలం అంటున్నా, నీ విశ్వాసము స్థిరమైనదైతే, మన విశ్వాసము బలమైనదైతే, మన విశ్వాసము ఆధారమైన యేసు ప్రభుల వారి మీద ఉంచాలని మనం కోరుకుంటున్నా. అందుకనే దేవుడే మానవుడై ఈ భూమి మీద అవతరించడమే నిజమైన క్రిస్మస్ లాగా మనం సెలబ్రేట్ చేసుకోవాలని మరొకసారి చెప్తా ఉన్నా. చేసుకున్న తర్వాత do you continue to celebrate Jesus? యేసు ప్రభుని ఈ లోకంలో అనేకులకు పరిచయం చేయబిడ్డగా నువ్వు వాగ్దానపుత్రుడిగా ఈ లోకంలో ఉండాలనే వాగ్దానాన్ని నెరవేర్చుటకే మనుష్య కుమారుడుగా ఈ లోకంలో అవతరించిన విధానం చూస్తున్నాం. దావీదు ఆయన చేసిన వాగ్దానాలు దావీదు భక్తుడు తెలియపరిచాడు. యేసు ప్రభుడు రాక 1000 సంవత్సరాల కిందట యెషయా గ్రంథంలో రాయబడిన మాటలు దాదాపు 750 సంవత్సరాల కిందట ఆయన ప్రచురణలు ప్రకటించిన విధానం దాదాపు మీకాలో రాయబడినట్లు 500 సంవత్సరాల కిందట యేసు ప్రభువు యొక్క రాకడ తెలియపరచబడతా వస్తూ ఉంది. ఆయన రాజాధిరాజుగా ఈ లోకంలోకి అవతరించాడు, ప్రభుల ప్రభుగా ఈ లోకంలోకి అవతరించాడు. అవతరించిన తర్వాత ఆ రాజుగా నువ్వు తీసుకుని వెళ్తున్నావా? ఆ ప్రభువుగా అనేకులకు పరిచయం చేస్తుంటే అది నిజమైన ప్రతిరోజు క్రిస్మస్ ప్రతి విశ్వాసికి. కాబట్టి లూకా సువార్త 2 వారంలో మనము యేసుప్రభుని ఇంకనూ పశువుల తొట్టులో పండు పెడతా ఉన్నాం. యేసుప్రభుని ఇంకనూ ఆ జోలపాట పాడుతూ జీసస్ you be there అంటా ఉన్నాం. Jesus wanted to rule over your heart. Jesus want to rule over your people, rule over your house. యేసు ప్రభుల వారు రాజుల రాజుగా, ప్రభుల ప్రభుగా నీలో ఉదరించుటకు వచ్చిన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకని ఆయన ప్రభావం చూపిన వ్యక్తిలో మొట్టమొదటి వాడని చెప్తా ఉన్నా. ఆయన కార్యములు, ఆయన చేసిన మాటలు, ఆయన మాట్లాడిన మాటలు శిష్యులతో, ఆయన చేసిన అద్భుత కార్యం జ్ఞాపకం చేస్తూ ఉదయకాలం మరొకసారి యేసు ప్రభుల వారు నీ జీవితంలో ఏ రీతిగా ప్రభావం చేయుటకు వచ్చాడు, ఏ రీతిగా యేసు ప్రభుల వారు నీ జీవితంలో ఆనవాలుగా గుర్తులుగా నువ్వు చూపిస్తావు అన్న మాట జ్ఞాపకం చేస్తున్నాం. అందుకని ఆయన అద్భుతకరుడైన మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మన జీవితంలో మనకున్న ఆధ్యాత్మికత తృష్ణను తీసివేయటకు వచ్చాడని మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా. మనుషుడిగా పుట్టి ఆయన నరావతారిగా అవతరించి మనలో ఉన్న పాపమును, మన పాపస్థితిని, మన దుర్మార్గతను, మనకున్న అపవిత్రతను, మనకుండే కాముకత్వమును, మనకుండే హేయమైన క్రియలను తొలగించుటకే ఆయన యేసు ప్రభువుల ఈ లోకానికి వచ్చి మనకు అనుగ్రహించిన ఒక గొప్ప అవకాశము. You have to be with the Jesus. ప్రభుతో ఉంటకు, సదాకాలం ప్రభుతో నివసించుటకు ఆయన వచ్చిన రీతిని జ్ఞాపకం చేస్తున్నా. ఉదయకాలం మరొకసారి దేవుడే మానవాళిగా ఉన్న మన జీవితాల్లో మనకుండే అజాత శత్రువులు పాపమును, మరణమును జయించుటకు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే ఆయన పాపరహితుడిగా ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు, అద్భుతకరుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన స్వస్థపరిచే యెహోవాగా నీ జీవితంలో అవతరించిన విధానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే He is infinite, we are finite people. అపరిమితుడైన యేసు పరిమితుడైన మానవుల లోకానికి ఈ లోకానికి అవతరించడం మాట జ్ఞాపకం చేస్తున్నాం. అందుకని ఉదయకాలము ఆయన చూపించిన ప్రేమ నీలో ఉందా? ఆయన చూపించిన ఆ కంపాషన్ నీలో ఉందా? ఆయన ఈ లోకానికి వచ్చి తను తాను రిక్తునిగా తగ్గించుకొని ఆయన నిన్ను ధనవంతుడిగా చేయుటకు ఆయన దరిద్రుడైన మాట చూస్తా ఉన్నాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చెప్పమన్నట్లు నిన్ను ధనవంతునిగా చేయుటకు ఆయన దరిద్రుడాయను, ఆయన మరణమందు అగినంత వరకు తను తాను అప్పచెప్పుకున్న మాట చూస్తూ ఉన్నాం. అందుకనే మన జీవితంలో అలాంటి ప్రార్థన కలిగి జీవించినప్పుడు నీ జీవితాన్ని దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. అందుకనే మానవాళికి ఆయన అనుగ్రహించిన ఒక గొప్ప విమోచనే క్రిస్మస్ మన జీవితంలో. అందుకనే to reach you personally he became humble అన్న మాట చూస్తా ఉన్నాం. అందుకని చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయంలో చెప్పబడిన మాటలు, ఆయన నరావతారుగా ఈ లోకంలో అవతరించి ఆయన మనకు అనుగ్రహించిన గొప్ప విమోచన. పాప జీవితంలో ఆయన పశువుల తొట్టిలో పడి ఉన్నాడు. పరలోకాన్ని వదిలి పశువుల తొట్టుకు వచ్చాడు. పశువుల తొట్టిని వదిలి ఆయన సిలువకెక్కాడు. సిలువ మరణం నుండి ఆయన తిరిగా నిన్ను నన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటకు వచ్చిన విధానమే క్రిస్మస్ అనే మాట జ్ఞాపకం చేస్తున్నాం. అందుకనే ప్రభు గురించిన వాగ్దానాలు దాదాపు 350 వాగ్దానాలు ప్రవచనాలు నెరవేర్చుటకే మనుష్య కుమారుడు ఈ లోకానికి అవతరించిన మాట చూస్తూ ఉన్నాం. పశువుల తొట్టే మన జీవితంలో ఒక 4 అద్భుతమైన సత్యాలు బోధిస్తూ ఉంది. నీ జీవితంలో ప్రభువుకు చోటిచ్చినప్పుడు, నీ జీవితంలో ప్రభును కొనియాడినప్పుడు ఆయన గురించిన మాటలు, ఆయన గురించిన ప్రవచనములు నీ జీవితంలో నెరవేర్చుటకే వచ్చిన మాటలు చూస్తూ ఉన్నాం. అందుకనే క్రిస్మస్ అయిపోయిన తర్వాత what is your commitment? Christmas ముగించబడింది, but what is your destiny? What is your promise you made with your Lord అనే మాట చూస్తున్నప్పుడు ప్రభు నీ జీవితంలో మొట్టమొదటి అద్భుత సత్యం, ఆయన నీ సంకల్పం నెరవేర్చుటకే ఈ లోకానికి వచ్చాడు. ఆ సంకల్పానుసారంగా నువ్వు జీవిస్తున్నావా? సంకల్పానుసారంగా నువ్వు బ్రతుకుటకు ఇష్టపడతా ఉన్నావా? అందుకని చూడండి, పశువుల తొట్టిలో మాట చూస్తున్నప్పుడు లూకా సువార్త 13వ అధ్యాయంలో సెలవిచ్చినట్లు దేవుడు మనుషులను ఈ లోకం నుంచి పరలోకానికి తీసివేయటకు వచ్చాడనే మాట చూస్తా ఉన్నాం. లూకా సువార్త 13వ అధ్యాయం 15వ వచనంలో చెప్పిన మాటలు జ్ఞాపకం చేస్తూ, book of Luke chapter 13 verse 15 అన్నమాట. ఆయన ప్రభు, వేషధారులారా, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను గాడిద నుండి విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా. మనం ఏం చేస్తాం తెలుసా? We are just allowing ourselves to be with particular thing. దేవుడు మనుషులను మానవుల నుంచి ఆయన పరిశుద్ధులుగా చేయుటకు, ఈ లోకంలో విప్పబడుటకు ప్రభు వచ్చాడు, కట్టబడుటకు కాదని మాట చూస్తాం. అందుకని శాస్త్రులతో పరిసయ్యులతో ఆయన మండిపడి, అధికారులతో ఆయన మండిపడి, సమాజ మందిరపు అధికారులతో కోప్పడి ఆయన చేసిన మాట, He wanted to release you from your clutches of sin. మన పాపం నుంచి ఆయన తొలగించి నీతిమంతులుగా చేయుటకు ఈ లోకానికి వచ్చాడని మాట చూస్తూ ఉన్నాం. అందుకని ఆయనకు ఈ లోకంలో స్థలము లేదన్న మాట అవాస్తవం. ఈ లోకంలో ఆయనకు స్థలం చేసుకోవటానికి అర్హత ఉన్నప్పటికీ కూడా He wanted to have place in you, నీలో ఉంటకు, నీతో నివసించుటకు అని వచ్చాడు. అందుకని the first bed of the Son of Man was not on a royal bed, it is on a common corn అన్నమాట. ఆయన చిన్న తొట్టిలో పరుండి నిన్ను ధనవంతునిగా చేయటకు వచ్చిన మాట చూస్తా ఉన్నాం. అది అనంత దేవుని యొక్క ప్రణాళిక, దివ్యమైన ప్రణాళికలో యేసు ప్రభు వారి లోకానికి వచ్చిన మాట చూస్తా ఉన్నాం. ఆయన అంటాడు, No day cannot cat the cradle అన్నమాట, కేవ్ టు ఎన్కాష్ అన్నమాట. మన జీవితంలో మనకున్న ఆ తొట్టి నుంచి ప్రభు శిలువకెక్కుటగా శిలువ మార్గంలో నిన్ను నన్ను తీసివేసుకుంటూ వచ్చిన ఆయన మాటలు చూస్తా ఉన్నాం. అందుకనే మన జీవితంలో ప్రభువును తీసుకుంటే అది నిజమైన క్రిస్మస్ సందేశంలో దేవుని సంకల్పాన్ని నెరవేర్చబడగా నీ జీవితంలో ఆయన రాజుగా, రారాజుగా ఈ లోకంలో అవతరించుకు వచ్చాడు. మీరు చేసిన వాగ్దానాలు, ఇదిగో ప్రభువా, నిన్నటి దినం మొదలుకొని నేను తిరుగా మా దినములన్నీ నీ కొరకే జీవిస్తాను. ప్రభువా, నువ్వు రాజులకు రాజుగా నా జీవితంలో అవతరించావు, ప్రభుల ప్రభుగా నాకు జీవితంలో అవతరించావు. రాను దినాల్లో మా ప్రభువా నీ కొరకు ఆనవాలుగా ప్రభు కొరకే సాక్ష్యం ఇచ్చే బిడ్డగా నేను బ్రతుకుతానన్న మాట నువ్వు వాగ్దానం చేసినప్పుడు అది నిజమైన క్రిస్మస్ పండుగ రోజున మీరు చేసిన వాగ్దానం. రెండవ అద్భుతమైన సత్యమును చూసుకుంటూ ముందుకెళ్దాం. రెండవ అద్భుత సత్యము, మొట్టమొదటిది దేవుని యొక్క సంకల్పాన్ని నీ జీవితంలో చూసుటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. రెండవ అద్భుత సత్యాన్ని చూద్దాం. దేవుని యొక్క అద్భుత సత్యం, పశువుల తొట్టే నీ జీవితంలో దేవుని యొక్క రాకడ ఒక ఆనవాలుగా ఉందా? ఇంప్రింట్స్ అన్నమాట.
ఒక దేశానికి అంబాసిడర్ ఇంకొక దేశంలో ఉంటూ వస్తాడు. ఆ దేశంలో నువ్వు ఉంటున్నావు అంటే you have to represent where you come from. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో దానికి రాయబారిగా నువ్వు వ్యవహరించాలా. ఏ రాయబారి కూడా అక్కడ స్థానం ఉండదు, ఏ రాయబారి కూడా పర్మనెంట్ రెసిడెన్స్ ఉండదు, ఏ రాయబారి కూడా బిల్డింగ్ కట్టుకోడు, ఏ రాయబారి కూడా తను వచ్చిన ఆ దేశాన్ని గురించిన మాటలే చెప్తూ వస్తాడు. నీవు ప్రభుకు రాయబారిగా ఉంటున్నావా? ప్రభుకు ఒక ఆనవాలుగా, ఒక ముంగుర్తిగా ప్రభుని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకనే రాజులని యాజక సమూహంగా, పరిశుద్ధమైన జనాంగంగా నిన్ను పిలుచుకున్నాడు. ఆయన నిన్ను ఒక అంబాసిడర్గా ఈ లోకానికి పంపించాడు. అంబాసిడర్గా నువ్వు రిప్రజెంట్ చేస్తున్నావు ప్రభుకు. Ambassador represents his kingdom. ప్రభువును, పరిశుద్ధమైన దేవుణ్ణి, రాజుల రాజును పరిచయం చేయటకు ఈ లోకానికి నువ్వు రాజుగా వచ్చినప్పుడు do you have this kind of attitude to represent an ambassador లాగా నువ్వు ఉంటున్నావా? అందుకని రాజు అనబడిన ప్రభువు నిన్ను ఈ లోకానికి పంపించినప్పుడు, నీవు ఈ లోకంలో ఉంటున్నప్పుడు ప్రభుకు ఆనవాలుగా జీవిస్తున్నావా? నీ మాట, నీ వేషభాష ప్రభువుని గుర్తించే బిడ్డలుగా ఉంటే అది నిజమైన ఆనవాలు. అందుకనే నిన్ను ఏర్పాటు చేసుకున్నప్పుడు నీవు ప్రభుకు ఒక గుర్తుగా, ఒక అంబాసిడర్గా ఈ లోకంలో ఉండడమే నిజమైన క్రిస్మస్ ఒక ఆనవాలు. అందుకని రెండవ అద్భుతమైన సత్యం, క్రిస్మస్ నీ జీవితంలో దేవుని సంకల్పాన్ని నెరవేర్చుటకు ఈ లోకానికి ప్రభు పంపించాడు. క్రిస్మస్ అయిన తర్వాత ప్రభుకు ఆనవాలుగా జీవించుటకు ఈ లోకంలో ప్రభు నెరవేర్చుటకు ఇష్టపడుతున్నాడు. అందుకనే he became a human being to give you a glory. నీకు మహిమనిచ్చుటకు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన వచ్చిన రీతిని తిరిగా నువ్వు కంటిన్యూ చేస్తే అది నిజమైన ఆనవాలు. మూడో అద్భుత సత్యం చూద్దాం. యేసు ప్రభుల వారు ఆయన తను తాను ఈ లోకానికి అవతరించిన మాటలు. మూడవ మాట, క్రిస్మస్ అయిన తర్వాత నీ జీవితంలో ప్రభు తను తాను తగ్గించుకున్నట్లు, ఈ హంబల్ హిమ్సెల్ఫ్ అనే మాట చూస్తూ ఉన్నాం. ఆయన దీనుడిగా ఈ లోకంలోకి అవతరించాడు. అవతరించి నిన్ను దరిద్రునిగా ఉండే నిన్ను రాజుల రాజుగా చేయటకు ఇష్టపడ్డాడు. మూడో అద్భుత సత్యం, క్రిస్మస్ నీకు ఏం నేర్పించింది? తగ్గింపు గుణం నీలో ఉందా? ప్రభువును నిన్ను నువ్వు తగ్గించుకొని రాజుల రాజు అయిన ప్రభువును హెచ్చించే బిడ్డగా ఉంటున్నావా? బాప్తిసమిచ్చి యోహాను చెప్పిన అద్భుతమైన సత్యం, ఆయన చెప్పుల వారు ఇప్పటికైనా నేను యోగ్యునను కాను, ఆయన హెచ్చవలసినది, నేను తగ్గవలసినది. అలాంటి తగ్గింపు నీలో ఉంటే అది నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో నెరవేర్పు. మూడవ అద్భుత సత్యాన్ని చూసినప్పుడు యెషయా 6:1 ఆయన నిత్యమైన పరిశుద్ధుడైన దేవుడు, నిత్యుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఉన్నతమైన సింహాసనమును, అత్యున్నతమైన ఆ సింహాసనమును వదిలి ఈ లోకానికి అవతరించి నిన్ను నన్ను ఉన్నతులుగా చేయుటకు, ఔన్నత్యాన్ని ఇచ్చుటకు ఆయన తను తాను తగ్గించుకునే మాట చూస్తా ఉన్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చెప్పినట్లు మరణమందు అగునంతగా తగ్గించుకొని నిన్ను నన్ను పరిశుద్ధునిగా చేయుటకు ఇష్టపడ్డాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో ఆయన నిన్ను నన్ను హెచ్చించుటకు వచ్చాడన్న మాట చూస్తా ఉన్నాం. తగ్గించుకున్న మాటలు, do you have this kind of attitude? తగ్గించుకుంటున్నావా? నిన్ను నువ్వు వెనకేసుకుంటున్నావా? ప్రభు హెచ్చవలసిన మాట చూస్తా ఉన్నామా? పశువుల తొట్టిలో అవతరించిన యేసు ప్రభుల వారు, శిష్యుడుగా ఈ లోకంలో అవతరించిన యేసు ప్రభుల వారు. మూడవ అద్భుత సత్యం. రెండవ మొదటి చూస్తున్నాం, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఆయన ప్రభు సంకల్పాన్ని, తండ్రి యొక్క సంకల్పం నెరవేర్చుటకు వచ్చాడు. ఆ సంకల్పం నీలో ఉంటే అది నిజమైన క్రిస్మస్ అనుభవం. రెండవది, పశువుల తొట్టిలో జన్మించిన యేసు ప్రభుల వారు తను తాను ప్రత్యక్షపరచుకుంటకు, do you represent him? ఆనవాలుగా ఈ లోకంలో దేవుని కొరకు అంబాసిడర్గా ఉంటే అది నిజమైన క్రిస్మస్ ఆనవాలుగా ఈ లోకంలో ముందుకెళ్తాం. మూడవది, ప్రభువు తను తాను తగ్గించుకొని నిన్ను పరిశుద్ధునిగా చేయుటకు ఈ లోకానికి వచ్చాడు. ఇది మూడవ అద్భుతం. నాలుగో అద్భుతం చూద్దాం. అపవిత్రమైన మన జీవితాన్ని దేవుడు పవిత్రపత్రం చేయించుకోవటం వచ్చాడని మాట చూస్తా ఉన్నాం. దేవుని మహిమపరిచే బిడగా నువ్వు ఉంటున్నావా? చూడండి, 2వ అధ్యాయము 20 వచనంలో చెప్పిన మాటలు, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమపరచు స్తోత్రం చేయుచు తిరిగి వెళ్ళిరి. ప్రభును ఆరాధించాం, పండగ అయిపోయింది, పండగ బట్టలు అయిపోయాయి, దేవుని గురించిన మాటలు విన్నాం. నీ వాగ్దానం ప్రభుతో చేసావా? ప్రభుని గురించిన మాటలు అనేకులకు తెలియపరిచే ఆ రెస్పాన్సిబిలిటీని మీరు తీసుకున్నారా? చూడండి, మన జీవితాల్లో యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ యేసును గైకొని, యేసును అంగీకరించి, యేసును స్వీకరించి ఆమె వెళ్ళి ఆ ప్రాంతమంతా, ఆ దేశంలో ఆ ప్రదేశాన్ని అంతా వారందరిని తీసుకొని వచ్చి ప్రభువుకు పరిచయం చేసిన మాటలు చూస్తా ఉన్నాం. యోహాను సువార్త 4వ అధ్యాయంలో చెప్పబడిన అద్భుతమైన మాటలు చూస్తున్నాం. నిన్ను ప్రభువు దేవుని మహిమపరిచే జీవితంగా జీవిస్తా ఉన్నావా? నీవు పరిచయం చేయ బిడ్డగా ఉంటున్నావా? చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయం, సమరయ స్త్రీ వెళ్ళి నేను క్రీస్తు అనబడిన మెస్సయాను కనుగొన్నాను కాబట్టి నాతో మాట్లాడినవాడు యేసు అని చెప్పిన యేసుని గురించిన మాటలు చూడండి, 4వ అధ్యాయంలో చెప్పిన మాటలు. ఆ స్త్రీ ఆయన చూచి, అయ్యా, నేను దప్పికొంటున్నట్లు చేదుకుంట కింత దూరం రాకున్నట్లు ఆ నీళ్ళు నాకు దయచేయమని చెప్పాను. ఆమె యేసును గైకొన్న తర్వాత చూడండి, చెప్పిన మాటలు 4వ అధ్యాయం 22వ వచనం, మీరు మీకు తెలియని దేవుని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించువారము, రక్షణ యూదులతో నుండే వచ్చిన కదా. ఆమె వెళ్ళి అనేకులను ఊరంతటిని, సమరయ స్త్రీ సుఖారను ఊరికి నుంచి ఆ ఊరి వారందరినీ యేసు ప్రభు పరిచయం చేసింది. గుడ్డి భిక్షకుడు, ఇదిగో నేను దేనికి పనికిరాని వాని అనే వ్యక్తి, ఊరి బయట ఉండే వ్యక్తి, దయ్యం పట్టిన వ్యక్తి, 2000 దయ్యాలు పట్టిన వ్యక్తి, ఆయన ఊరంతటిని పరిచయం చేశాడు. ప్రభుతో నడిచాడు. దెక్కపోలి అంతటా వెళ్ళి ప్రభుని ప్రకటించాడు. దేవుని చేర్చుకున్నావా? యేసుక్రీస్తు నీ జీవితంలో క్రిస్మస్ పండగ అయిపోయిన తర్వాత యేసుక్రీస్తుని గురించిన ఆ పరిచయ వాక్యాలు, యేసుక్రీస్తుని కొరకు నీ జీవితంలో చేసిన అద్భుత కార్యాలను అనేకులకు తెలియపరిచి బిడ్డగా ఉంటున్నావా? మహిమపరిచిరి అనే మాట చూస్తాను. ప్రభును మహిమపరిచి ప్రభును పరిచయం చేయ బిడ్డగా ఉంటే అది నిజమైన క్రిస్మస్ నెరవేర్పు మీ జీవితంలో. కాబట్టి దేవుని మహిమపరిచిరి అనే మాట, నింపబడిన తొట్టి మనకేం బోధిస్తామో తెలుసా? దానిలో చెడు లేదు, దానిలో దుర్వాసన లేదు, దానిలో అసహ్యతమైన జీవితం లేదు, దానిలో అపవిత్రత లేదు, అహంకారమైన జీవితం లేదు. ఇవన్నీ తీసివేసుకున్నప్పుడే మన జీవితంలో నిజమైన క్రిస్మస్ ఆ ఆనవాలు మనకు కనిపిస్తూ ఉంది. అందుకనే నాలుగు అద్భుతమైన సత్యము, దేవుని మహిమపరిచే క్రిస్మస్ నీ జీవితంలో ఉందా? చివరిగా కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. పశువుల తొట్టిలో పరుండిన యేసు ప్రభుల వారు అందరికీ అందుబాటులో ఉన్నాడు. మన జీవితంలో మంచి బట్టలు వేసుకొని క్రిస్మస్ జరిగించాం, ప్రభుని గురించిన ఆరాధనలు జరిపాం, ఆరాధనలకు వెళ్ళాం, సంఘానికి వెళ్ళాం, పండుగ అయిపోయింది. కానీ ప్రభుని గురించిన మాటలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉంటున్నావా? Christian should be available to everyone. నీ మాటలు, నీ యొక్క తలంపులు, నీ కుటుంబము అందరికీ అందుబాటులో ఉందా? అందుకని చూడండి, గొర్రెల కాపర్లు వారు కామన్ పీపుల్, వారు అసలు వారు తెలివి లేని వారు, వివేచన లేని వారు. వారందరి దగ్గరికి యేసు వెళ్ళి అనే మాట చూస్తాం. చూడండి, ఆ దూత 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. అయితే ఆ దూత వారి యొద్దకు వచ్చి నిల్చెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరి. మిక్కిలి భయపడిన తర్వాత వారు యేసుని గురించిన మాటలు విని ప్రభువుని గురించి చెప్పుటకు వారు బయలుదేరి వెళ్ళారని చూస్తూ ఉన్నాం. చూడండి, గొర్రెల కాపరులు తాము విన్న వాటిని కన్న వాటిని యేసు ఒకరితో ఒకరు చెప్పుకొని, 15వ వచనం, త్వరగా వెళ్ళి మరియను యోసేపును చూచి వారు ప్రభును ఘనపరిచి ప్రభుకు గురించిన స్తోత్రగానం చేసిరి. ప్రభు he left his glory to available to you అనే మాట చూస్తూ ఉన్నాం. దేవుడు మా అత్యున్నతమైన దేవుడు పరమసింహాసనమును, పరలోకాన్ని వదిలి ఈ లోకానికి నిన్ను నన్ను ఆయన అందుబాటులో ఉంటకు ఈ లోకానికి వచ్చాడు. క్రిస్టియన్గా సంఘంలో ఉంటూ పరిచర్య చేస్తూ సంఘ కాపరిగా ఉంటూ ప్రభుకు ప్రజలకు అందుబాటులో ఉంటున్నావా? అనేకులను అందుబాటులో ఉండే క్రైస్తవులుగా ఉంటున్నావా? Are you available to people? ప్రభువును అనేకులకు పరిచయం బిడ్డగా ఉంటే అది నిజమైన క్రిస్మస్ ఆనవాలు నీ జీవితంలో జరిగినట్లు. ఇంకా చిట్ట చివరి మాట చూస్తా ఉన్నాం. క్రిస్మస్ మనకేం బోధిస్తూ ఉంది? క్రిస్మస్ మన జీవితంలో శిష్యత్వం గురించిన మార్గం బోధిస్తూ ఉంది. లూకా సువార్త 2వ అధ్యాయం 14-15 వచనంలో వారు చూడండి, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు జరిగిన ఈ కార్యమును ప్రభువును మనకు తెలియజేస్తున్నాడు కనుక మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకరితోనొకడు చెప్పుకొని. గమనించండి, ఇక్కడ ఒక అద్భుతమైన మాట 15వ అధ్యాయం 15వ వచనంలో, 2వ అధ్యాయం 15వ వచనం, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత, క్రిస్మస్ అయిపోయిన తర్వాత నీవు ఏం చేస్తున్నారు? క్రిస్మస్ అయిపోయిన తర్వాత నీవు యేసును గురించిన పరిచయ వాక్యంను అనేకులను శిష్యులుగా మార్చే మార్గంలో ఉంటున్నావా? వారు విన్న వాటిని కన్న వాటిని వెళ్ళి చూతాము రండి బెత్లెహేం వరకు. మన జీవితంలో నీవున్న ప్రదేశంలో, నీవున్న మార్గంలో, నీవున్న ప్రాంతంలో ప్రభువుని గురించిన మాటలు చెప్పే బిడ్డగా ఉంటున్నావా? అందుకనే God himself humble and went into every human being. ప్రతి ఒక్కరిలో ఆయన వెళ్ళి మాట్లాడాడు. అందుకని చూడండి, 99 గొర్రెలు వదిలి ఒక గొర్రెను వెతుకుటకు వచ్చిన యేసుప్రభుల వారు. నీవు ప్రభువుతో ఉంటే అనేక నిమిత్తం ఆలోచిస్తాం. మన సరౌండింగ్స్లో ఉండే క్రైస్తవులు, క్రైస్తవేతరులు, అనాగరికమైన జనాలు, యేసుప్రభును ఎరగని జనాల కోసం నువ్వు ఆలోచించి వారి కొరకు యేసుని గురించిన మాటలు తెలియపరిచే బిడ్డగా ఉంటే అది నిజమైన క్రిస్మస్ నెరవేర్పు నీ జీవితంలో జరుగుతూ ఉంది. అందుకని చూడండి, he went, బీదలైన మీరు ధన్యులు అనే మాట చూస్తూ ఉన్నాం. యేసుప్రభు వారు శిష్యులుగా చేయుటకు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే వారు మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడ్రి. యేసుక్రీస్తును గురించిన మాటలు ప్రభువుకు పరిచయం చేయబడిగా ఉంటే అది నిజమైన క్రిస్మస్ నెరవేర్పు నీ జీవితంలో. చిట్ట చివరిగా చూడండి, మన జీవితంలో యేసుక్రీస్తు మన జీవితంలో అవతరించి క్రిస్మస్ అయిపోయిన తర్వాత నీ జీవితము దేవునికి అవైలబుల్గా ఉందా? ప్రభువు ఉపయోగించుకుంటకు నువ్వు సంసిద్ధంగా ఉంటున్నావా? ప్రభు కొరకే పరిగెత్తే బిడ్డగాను ఉంటున్నావా? నీకున్న బలము, నీకున్న శక్తి, నీకున్న ఆరోగ్యం, నీకున్న ఐశ్వర్యం, నీకున్న వివేచన, నీకున్న అధికారం, నీకున్న హోదా ప్రభు మార్గమును తెలియపరచే బిడ్డగా ఉంటే అది నిజమైన క్రిస్మస్ సంకల్పం నీ జీవితంలో. ఆ క్రిస్మస్ సంకల్పం నీ జీవితంలో నెరవేర్పుంటే అది నిజమైన యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి తన సంపూర్ణతను, తను వచ్చిన విధానాన్ని ముగించినట్లయిన మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా. మరొకసారి ఈ సమయంలో మరొకసారి జ్ఞాపకం చేస్తూ ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయన కొరకే నిండారు జీవితం కలిగి క్రిస్మస్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సిన అనేకమైన మార్గాలు, క్రిస్మస్ ఆనవాలుగా నువ్వు ఉంటే, క్రిస్మస్ గురించిన మాటలు తెలియపరిచి ప్రభు కొరకు అనేకులను సంపాదించే బిడ్డగా ఉంటే అది నిజమైన క్రిస్మస్ నెరవేర్పు నీ జీవితంలో. అందుకని ఒక మాట నేను చదివి నేను ముగిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చెప్పిన మాటలు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొని, అందుకనే పరలోకమందును భూమి మీదను ఉన్నవారిలో కానీ భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామమున వంగునట్లు ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనకు అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామున ఆయన అనుగ్రహించను. నీ జీవితంలో యేసుక్రీస్తును కలిగి ఉండి క్రిస్మస్ చేసుకున్న తర్వాత మన జీవితంలో ప్రభును గురించిన వాగ్దానాన్ని నీ జీవితంలో కలిగి ఉంటే అలాగ జీవించుటకు నువ్వు నిర్ధారణ చేసుకుంటే, ఈ లోకంలో ప్రభువా ఈ రోజు నుంచి నేను నీకోసం జీవిస్తాను, నేను చేసిన వాగ్దానమా ప్రభువా నీ మహిమార్థమై నీ కొరకే జీవించబిడగా, అనేకులను సంపాదించబిడగా, అనేకులను శిష్యులను చేయబిడగా నన్ను వాడుకో ప్రభువా అన్నప్పుడు అది నిజమైన క్రిస్మస్ నెరవేర్పు నీ జీవితంలో. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. కాబట్టి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత మన జీవితంలో ప్రభు కొరకే ఆనవాలుగా, ప్రభుకుని మహిమపరిచే జీవితంలో నిన్ను తగ్గించుకొని ప్రభు కొరకు జీవించే బిడ్డగా ఉన్నప్పుడు అది నిజమైన క్రిస్మస్ మన జీవితంలో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీ కొందనాలు స్తోత్రాలు. ఉదయకాలం మరొకసారి మా ప్రభువా నీ ఆనవాలు, నీ నెరవేర్పు, మా ప్రభువా నీ తగ్గింపు గుణం, నీ వచ్చిన ప్రభు సంకల్పాన్ని నెరవేర్చుటకు ప్రభు రాయబారులు ఈ లోకంలో మమ్మల్ని మేము ప్రత్యక్షపరచుకుంటకు మీరు పిలుచుకున్న విధానాన్ని బట్టి వందనాలు గెలుస్తూ, ఆ రీతిగా మా ప్రభువా మేము నీ కొరకు జీవించే మహిమపరిచే ఆనవాలుగా, మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని మేము వాడుకోనమని, ఉదయకాలం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి చేతులెత్తి దీవించమని యేసు దీవెనను ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.